అయిపోయింది.
మస్తు వర్షం వస్తుంది.
దొడ్డు దొడ్డు చినుకులు పడుతున్నాయి బాగా. మా కృతిక పాప చూడండి. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అందరికీ అను. అబ్బా ముద్దు పెడతాండి. ఏ మొత్తుకోకట్లా. వర్షం అయితే చాలా వచ్చేటట్లున్నది. ఇక తాత అయితే నాకు తోడున్నాడు అనమాట. హాయ్ చెప్పు చైతు. హాయ్. అట్లా గెంతుతున్నావు ఎందుకు? ఈమెకి ఇక వర్షం పడేసరికి మంచిగా మొత్తం వాతావరణం మొత్తం క్లైమేట్ చల్లగా. సిగరెట్లు. ఈమె చూడండి అస్సలు వింటలేదు. అప్పటి నుంచి మా అబ్బాయి ఉండే మూడున్నర నుంచి స్టార్ట్ అయింది అనమాట మా అబ్బావుడు. ఇప్పుడైతే టైం వచ్చేసి ఐదు అవుతుంది. ఇప్పుడిప్పుడే వర్షం ఇక స్టార్ట్ అయిపోయింది. గాలి దుమారం అయితే ఫుల్ కొడుతుంది చూడండి. మొత్తం క్లైమేట్ మొత్తం ఒక్కసారి చేంజ్ అయిపోయింది. ఏ బయట పోకు చైతు, నువ్వు రా. ఏమైనా కోడి పిల్లలు అయితే అటు ఇటు పరిగెడుతున్నాయి. ఇటు లోపల రండి, అవి లోపల వస్తాయిరా. ఏ అట్లా ఏం బాగా అటు ఉరుకుతుంది ఇటు ఉరుకుతుంది. ఇక కొందరు అయితే ఇక్కడ వచ్చి ఆగిందనమాట వర్షం. ఆ ఆ తాత షాప్లో కొందరు, మా షాప్లో కొందరు లోపల సొర్రిండు. ఈ కటింగ్ షాప్లో కొందరు అందరూ. మా తాత అయితే ఎక్కువ వర్షం వస్తే బంద్ చేద్దాం లేకుంటే లేదని సైలెన్స్ ఉంది. అద్దు ఎందుకు వింటలేరు మీరు? కృతికా గాలి అయితే బీభత్సంగా ఇస్తుంది అనమాట. సౌండ్ అయితే వినబడుతుంది కావచ్చు మీకు. అంత మొత్తం ఇదైపోయింది. వర్షం అయితే చాలా వచ్చేటట్టుంది. ఏ అద్దురా. బస్సు కోసం అయితే చాలా మంది అక్కడ వెయిట్ చేస్తుంది. బస్సు వస్తే ఈమె చూడండి అటు ఉరుకుతాంది ఇటు ఉరుకుతాంది. ఆడుకుంటున్నావా? వాన వాన వెళ్దాం. కోడైతే ఇక లోపల చొరుకుతాంది పాప, భయపడతాను. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం పడుతుంది కదా మరి, బాగా సౌండ్ వస్తుంది.
ये कबाड़ खुला है गाड़ी।
బాగా వస్తుందా వర్షం?
हाँ,
బాగా వస్తుందా?
వర్షం వస్తాయి.
ఫుల్ కొడతానంట.
ఎట్లా దిగింది వర్షం అంటే అట్లా దిగింది.
అరే అరే గాలితో కూడిన వర్షం, తుఫాను, తుఫాన్ లాగానే మొత్తం. ఒక్కదాని ఉంటే చాలా భయం వేస్తుంది. ఇక తాత ఉన్నాడని అంత ఏం భయం వేయదన్నమాట.
మొత్తం తడి తడి అయిపోతుంది. ఫోన్ అయితే లోపల తొర్రింది పాపం, భయపడుతుంది. నేనైతే ఫస్ట్ పెట్టేసిన మబ్బవ్వంగానే ఇక్కడ కరెంట్ కూడా అరగంట అయింది పోయి గాలి దుమారానికి. ఇప్పుడైతే ఇక ఇదైతే పెట్టేసిన, జిరాక్స్ మిషన్ల మీద కూడా కప్పేసిన, దీని మీద కప్పేది ఉందన్నమాట. వర్షం వస్తే ఒక్కదాన్నే కదా అటు ఇటు పరేషాన్ అవుతుందని నేను ఫస్ట్ పెట్టేసిన ఇక్కడ కాదని. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం అయితే ఇంకా మగ్గలేదు, అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అయితే ఇప్పుడైతే కొంచెం కొంచెంగా వస్తుంది. కరెంట్ అయితే లేకుండే ఇంతసేపు నేను ఛార్జింగ్ లైట్ తోటి అయితే వంట అయితే చేస్తున్నా అనమాట. ఇప్పుడైతే వచ్చింది, మా ఆయన కూడా వచ్చిండు, వచ్చి ఒక పదిహేను నిమిషాలు అవుతుంది. ఇదైతే అన్నం ఇక్కడైతే మొత్తం కారింది ఫ్రెండ్స్. అందు ఇక నాకైతే కరెంట్ లేకుండే కదా పరేషాన్ అయిపోయింది మొత్తం. ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన, కొన్ని చపాతీలు కూడా చేసిన, కర్రీ అయితే చేసేది ఉంది. టమాటాలు అయితే రెండే ఉండే, అందుకోసమే ఉల్లిగడ్డలు అయితే ఎక్కువ కట్ చేసిన. అదే ఈమె అస్సలు ఇంటలేదు. ఇక మా ఆయన వచ్చిండు కదా కొద్దిసేపు ఎత్తుకున్న సప్లైక్ అయింది. రెండు సార్లు తడిసింది తెలుసా అక్కడ వానలా.
ఎటు పోయి అవుడా ఎందుకు పోయిన వర్షం చెప్పు.
అది చూడవు చైత్ర వేసుకున్నది ఏ వాట మళ్ళా.
ఉండు, ఆడుకో.
ఇప్పుడైతే ఇక కర్రీ చేస్తా. ఇప్పుడైతే కొంచెం కొంచెంగా వస్తుంది వర్షం మొత్తం. అప్పుడు ఒక గంట సేపు అయితే బాగా వచ్చింది, కొద్దిగా భయమైంది, తాత ఉండే అని ఏమనిపించలే. కానీ ఒక రెండు మూడు సార్లు ఉరుములు కూడా ఉరిమినాయి.
బాగా.
లేకుంటే అయింది మరి. కృతిక పాప పాప భయపడ్డది పాపం, బయట ఉండి ఆడుకుంటా ఉరుక్కుంటా వచ్చింది. అదన్నా ఆమె టీ షర్ట్ వేసుకున్నది మళ్ళా. ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేయాలా. కరెంట్ కూడా లేకుండే ఇవన్నీ కట్ చేసిన. చేస్తా మరి నువ్వు.
ఇప్పుడు వచ్చింది
అటు కూడా వర్షం వచ్చిందా?
వెళ్ళు.
షూట్ కాలేదట పాపం మా ఆయనది. కడాయి అయితే పెట్టేసిన, ఇక ఆయిల్ పోసేసుకుంటున్నా. మా ఆయన పట్టుకుని వెళ్తాండి ఇక కృతిక పాపని. మా ఆయన ఎటు పోయి వచ్చిండంటే కొద్దిసేపు అయినా ఎత్తుకోవాలా కృతిక పాపని. చైత్ర పాప అంత లేదు కానీ కృతిక పాపనైతే ఎత్తుకోవాలా, లేకుంటే కొంచెం ఏడ్చినట్టు చేస్తుంది అనమాట. కర్రీ అప్పుడే చేస్తుండే కానీ కొంచెం షాప్లో కూడా గిరాకీ ఉండే, అందుకోసమే ఇక ఫస్ట్ అయితే చపాతీలు చేసి అన్నం అయితే పెట్టేశాను. కూర అయితే వేడి వేడిగా చేద్దామని.
నూనె అయితే వేడవుతుంది. వర్షం అయితే నైట్ మొత్తం వస్తుంది అనుకుంటా. ఏమైంది చీమలా? ఏమి అప్పుడే కండు చీమ కుట్టింది చైత్రని. మా చైత్ర భవన్ అయితే పెద్ద చీమలు ఉంటాయి కదా, అదైతే కుట్టింది, రక్తం వెళ్ళింది పాపం. బాగా సేపు ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి కొద్దిసేపు ఇక నాడిచ్చిన, ఇక తాత మంత్రం వేసినట్టు చేసింది అయితే ఇక సప్పుడేక్ అయిపోయింది. ఇవైతే మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. డాడీ డాడీ అని మొత్తుకుంటుంది. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోవాలా. అప్పటి వరకు ఎల్లిపాయలు ఒలుచుకుంటా. కొన్ని ఒలుచుకున్నా కానీ సరిపోవేమో. మొత్తం ఇక్కడ కారింది, మొత్తం ఇదైపోయింది అనమాట, తడి తడిగా అయిపోయింది. నేనైతే చూసుకోలేదు, ఇక భయం వేసి షాప్లోనే ఉండిపోయినా సెటర్ వేసి. ఇక కొద్దిసేపు వచ్చి చూసేసరికి మొత్తం కారుంది. తక్కువ వర్షం వస్తే మాత్రం కారది, ఎక్కువ వస్తేనే కారుతుంది. ఇవైతే లైట్గా ఫ్రై అయిపోవాలా. మా గుడిసెలో మట్టేసి మంచిగా అయింది, లేకుంటే మళ్ళీ పరేషన్ అవుతుండే. పెట్టు అటు పెట్టు పెట్టు. మీకే వర్షం వస్తుందా లేదా కామెంట్ చేయండి. మాకైతే ఒక రోజు విడిచి ఒక రోజు అయితే వస్తుంది. మళ్ళా గాలితో కూడిన వర్షం వస్తుంది అనమాట. ఫస్ట్ గాలి బాగా వచ్చేసి తర్వాత అయితే వర్షం వస్తుంది. మొన్ననే వచ్చింది, మళ్ళీ ఈరోజు వచ్చింది అనమాట. వర్షం వస్తుందని పెట్టేసిన నేను డోర్లు. మళ్ళీ అటు ఉంటే పురుగు పూసు మళ్ళీ లేదు ఒక పరిస్థితి. అయితే మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. ఈ కర్రీ అయితే మా ఆయన నేర్పించిండు, లేకుంటే నేను టమాటాలు కోసి పల్చగా చేసేస్తుండే. టమాటాలు కూడా లేవని మా ఆయన లెక్క ట్రై చేద్దామని చేస్తున్నాను. మా ఆయన లెక్క రాదు అని తినచ్చు,
బిస్కెట్ ఎత్తానా?
బిస్కెట్ కాదు. తిన్నా లేదా మధ్యాహ్నం?
తిన్నా.
ఏం తిన్నారు?
ఏం దొరుకుతాయి మహారాష్ట్ర చపాతి?
మళ్ళీ ఇప్పుడు చెప్పాలి.
మళ్ళీ నువ్వు చెప్ప, అవి ఉడికి లేకుండా ఉండే.
కర్రీ అయితే ఉడికింది బరాబర్. కర్రీ చేస్తుండగా మధ్యలో కరెంట్ అయిపోయి పోయిందనమాట. ఇప్పుడు వచ్చింది. కర్రీ అయితే అయింది, ఇక తిందాం పదండి. తినేసి అప్పుడు పడుకున్నాడు. వర్షం అయితే తగ్గేటట్టు లేదు. ఇక్కడ చపాతీ పెట్టు.
తీసుకురావాలి.
సో ఇప్పుడు అన్నం తినడానికి అయితే కూర్చున్నాం అనమాట. మళ్ళీ కరెంట్ పోతే లేని ఒక పరేషన్. ఈ ఈమె అయితే అస్సలు తింటలేదు.
తినన్నా
కడుపు నొస్తుంది అన్నది కదా ఇప్పుడే. చపాతీ తింటావా? వేయాలన్నా ఇంకొకటి అద్దా? ఇగో ఆమె లెక్క చేయంటాను ఆమెని కూడా చపాతీని. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండే కదా, ఇక మా ఆయన అయితే షూట్కి వెళ్తాను షాప్లో ఉండబడుతుందని పొద్దున తీసుకొచ్చి నన్ను దించేసి పోయిండ్రు అనమాట. ఇక రాగానే మొత్తం పనులు పూర్తి చేసేసిన, చేసేసి మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత అయితే షాప్లో ఉన్న మూడు గంటల నుంచి స్టార్ట్ అయిందని చెప్పాను కదా, ఫుల్ వర్షం వచ్చిందనమాట. మంచిగా అయింది. మా పాత గుడిసె కొత్త గుడిసెలో మట్టేసి, లేకుంటే కోళ్ళకి బాగా ఇబ్బంది అవుతుండే. కూర ఎట్లున్నాయి చైతు?
బాగున్నాయి.
అయ్యో కటింగ్ చేయమంటే నేను స్కూల్కి పోతా అంటాను.
బాగుంది.
ఆ మేడం ఏమన్నది నిన్ను?
మమ్మీ కుట్టి
డాక్టర్ మేడం ఏమన్నది?
కుట్టి కామతే.
కృతిక అని చెప్పింది. ఎట్లున్నాయి చిన్న? నీ లెక్క రాదు కానీ.
బాగుంది.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందుంటాము. Bye friends.
Bye. Bye.